I hand over this flag for safe custody till such times as it is again flown at the next unit annual sports and games meet. Thank you.
Undertake this responsibility.
మరియు మన గౌరవ ఎమ్మెల్సీ శ్రీ కె దామోదర్ రెడ్డి గారికి మరియు కలెక్టర్ శ్రీ సంతోష్ గారికి జిల్లా పోలీస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని నడిపించడానికి చాలా ముఖ్యమైన విధి నిర్వహణ చేసిండ్రు. వాళ్ళ కొరకు చప్పట్లతోని మనము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ గ్రౌండ్ను మనకు కేటాయించినటువంటి డిపార్ట్మెంట్ వారికి చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి ఫోటోలు, వీడియోలతో కవరేజ్ ఇస్తూ మన ఈ ప్రోగ్రాంను ప్రజల దృష్టికి, ప్రజల వద్దకు చేరుస్తున్నటువంటి మీడియా ప్రతినిధులకు, పత్రికా ప్రతినిధులకు అందరికీ జిల్లా పోలీసు తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి 3 రోజుల నుంచి వీక్షిస్తూ మన ప్లేయర్స్ అందరినీ అభినందిస్తూ, చప్పట్లతో అభినందిస్తున్న గ్రామ, పట్టణ, జిల్లా వాసులందరికీ చప్పట్లతో అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా, పరోక్షంగా దోహదపడినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గౌసులు వదిలిపెట్టండి, గౌసులు లేదు.